హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే పనీర్ బిర్యానీ గ్రేవీ అండ్ రైతాతో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని గ్రేవీ కోసం అని చెప్పేసి ఒక సగం పచ్చి కొబ్బరి, ఒక 2 స్పూన్స్ ధనియాలు, ఒక 2 పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి, ఒక 3 టమాటోలు, కొత్తిమీర, పుదీనా తీసుకొని గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. గ్రేవీ కోసం అని ఫస్ట్ ఒక గిన్నె తీసుకొని ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. అందులోకి కొద్దిగా సాజీరా, ఒకటి ఇలాచి, 2 లవంగా అండ్ ఒకటి బిర్యానీ ఆకు వేసి అవి కొంచెం చట్పట్లాడాక మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న గ్రేవీ ఏదైతే ఉందో అందులోకి వేసుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. నెక్స్ట్ అందులోకి వచ్చేసి ఉప్పు, కారం, పసుపు అండ్ జీలకర్ర పొడి అవి కూడా ఆయిల్ ఇట్లా పైకి తేలినాక అవన్నీ వేసుకొని యాడ్ చేసుకోవాలి. చేసుకొని మనకి ఈ స్పైసెస్ మంచిగా గ్రేవీకి పట్టేంత వరకు అయితే కలుపుకొని మన కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, గ్రేవీ ఇక్కడ ఉడుకుతుంది. లాస్ట్లో కసూరి మేతి వేసుకొని క్లోజ్ చేసేస్తే మనకి ఇక్కడ గ్రేవీ అనేది రెడీ అయ్యింది. టేస్ట్ అయితే చాలా బాగుంది. బిర్యానీ కోసం అని దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు, షాజీరా, జాపత్రి, 6 ఇలాచి, 15 లవంగాలు, ఇవి 3 బిర్యానీ ఆకులు అండ్ బిర్యానీ పువ్వు. ఇవి వచ్చేసి కేజీ బిర్యానీకి పర్ఫెక్ట్ అండి మసాలా. నెక్స్ట్ వచ్చేసి పన్నీర్ పీసెస్ చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. అందులోకి కొద్దిగా పెరుగు, ఉప్పు, కారం వేసి కలిపేసి పెట్టుకుంటున్నాను. కొంచెం గరం మసాలా కూడా వేసుకొని కలుపుకోవాలి. సో ఇదేంటంటే మరీ ఫ్రైలా కాకుండా కొంచెం పన్నీర్కి మనకి ఉప్పు కారం అనేది పట్టేలాగా ఫ్రై చేసుకుంటే అయిపోతుంది. కొంతమంది రెడ్డిష్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటారు, కానీ ఉప్పు కారాలు సరిగ్గా పట్టవు, లేయర్ లాగా ఫామ్ అయిపోయి అప్పుడు పన్నీర్ కూడా రబ్బర్లా గట్టిగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ బిర్యానీ కోసం అని చెప్పేసి ఒక గిన్నె తీసుకొని అందులోకి 1.5 స్పూన్ నెయ్యి అండ్ 2 స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. వేసుకొని ఇంతకుముందు చూపించిన హోల్ గరం మసాలా వేసుకుంటున్నాను. నెక్స్ట్ క్యారెట్, ఆలు, బీన్స్, పచ్చిమిర్చి అండ్ ఆనియన్ అయితే ఇలా కట్ చేసి పెట్టుకొని అయితే ఫ్రై చేసుకుంటున్నాను. కాలీఫ్లవర్ ఉంటే మీరు కాలీఫ్లవర్ కూడా వాడుకోవచ్చు, అది కూడా బాగుంటుంది. ఇవన్నీ 70% ఉడికించుకోవాలి. సో ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు పన్నీర్ అయితే ఫ్రై అయితే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ మనకి వెజిటేబుల్స్ 70% కుక్ అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రెష్గా గ్రైండ్ చేసింది 1.5 స్పూన్ అయితే వేసుకోండి. మనకి ముక్కలు 70% కుక్ అయితే సరిపోతుందని ఎందుకన్నానంటే వాటర్లో మళ్ళీ బాయిల్ అవుతాయి కాబట్టి ఇంతైతే సరిపోతుంది. నెక్స్ట్ ఒక హ్యాండ్ఫుల్ ఆఫ్ కొత్తిమీర అండ్ హ్యాండ్ఫుల్ ఆఫ్ పుదీనా అయితే వేసుకొని అవి కూడా మంచిగా ఫ్రై అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి.
ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ పీసెస్ ఉన్నాయి కూడా, అవి కూడా వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇక్కడ నేను 200 గ్రామ్స్ పన్నీర్ అయితే తీసుకున్నాను. ఇది కేజీ బిర్యానీ అండి. నేను చెప్పిన స్పైసెస్ అయితే పక్కా సరిపోతాయి. నెక్స్ట్ నానబెట్టిన బియ్యాన్ని మొత్తం వాటర్ అంతా వంపేసుకొని ఇలా వీటితో వేసి కలుపుకోవాలి. సో ఇలా వేయించడం వల్ల ఏంటంటే మనకి రైస్ అనేది పొడి పొడిగా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. సో ఇదంతా బాగా కలిసిన తర్వాత 1:2 రేషియోలో వాటర్ అయితే తీసుకుంటున్నాను నేను. అండ్ 2.5 స్పూన్స్ సాల్ట్ వేసి లిడ్ క్లోజ్ చేసుకోవాలి. రైతా కోసం అయితే పెరుగులో కొంచెం సాల్ట్ వేసుకొని చిలుక్కొని క్యారెట్ తురుము, టమాటో, ఆనియన్ అండ్ కొత్తిమీర వేసి కలిపి పెట్టుకుంటే రైతా రెడీ అయిపోతుంది. ఫ్రిడ్జ్లో చిల్గా ఉంచండి. సో ఇది పొంగేటప్పుడు మూత తీసుకొని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి అయితే ఉడికించుకోవాలి. సో బిర్యానీ కొంచెం లాస్ట్కి వచ్చిన తర్వాత పైన ఆయిల్ వేసుకుంటే మనకి రైస్ అనేది పొడి పొడిగా వస్తుంది. చూస్తున్నారు కదా, చాలా బాగా కనిపిస్తుంది చూడ్డానికి కూడా. ఇక్కడ మనకి పనీర్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఈ పనీర్ బిర్యానీ అయితే గ్రేవీ అండ్ రైతాతో సర్వ్ చేసుకొని పక్కన కూల్ డ్రింక్ మాత్రం మర్చిపోకండి. అండ్ టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్.